సిల్వర్ స్క్రీన్ పై మళ్లీ ఎంట్రీ ఇస్తున్నాడు megastar chiranjeevi. గత ఏడాది నుంచి chiru రీఎంట్రీపై రకరకాల వార్తలు వస్తున్నాయి. అయితే తాజాగా మెగాస్టార్ సెకండ్ ఇన్నింగ్స్ పై ఓ క్లారిటీ వచ్చేసింది. chiru 151వ సినిమాగా కోలీవుడ్ హిట్ మూవీ కత్తి రీమేక్ చేస్తున్నారని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుని వివి వినాయక్ డైరెక్ట్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. కొణిదెల ప్రొడక్షన్ బ్యానర్పై అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మించేందుకు chiru తనయుడు చరణ్ ప్లాన్ చేస్తున్నాడు. ఇక ఈ మూవీలో మెగాస్టార్ సరసన నటించబోయే లక్కీ బ్యూటీ ఎవరనే విషయంపై కూడా ఇండస్ట్రీలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. chiranjeevi కి జతగా నిలిచే అవకాశం ఉన్న ముద్దుగుమ్మల జాబితాలో ప్రధానంగా anushka, సమంత, తమన్నా, nayanthara పేర్లు ఉన్నట్లు మొన్న ఆ మధ్య వార్తల్లో హల్చల్ చేశాయి. టాలీవుడ్, కోలీవుడ్లో స్టార్ హీరోల సరసన ఛాన్సులు కొట్టేస్తూ జెట్ స్పీడ్తో దూసుకుపోతున్న సమంత, తమన్నాకి chiru సరసన నటించే అవకాశం ఉందని ఫిలిం ఫోక్స్ అంచనా వేశారు. ఇక బాహుబలి, రుద్రమదేవి వంటి భారీ చిత్రాలతో తన క్రేజ్ను మరింత పెంచుకున్న anushka కూడా chiruకి జోడీగా నటించే ఛాన్స్ ఉందని టాలీవుడ్ వర్గాలు ఎక్స్పెక్ట్ చేశాయి. అయితే చివరికి nayantharaకే chiranjeeviతో నటించే గోల్డెన్ ఛాన్స్ దక్కిందని కూడా ఓ చిన్న సమాచారం. అంతేకాదు, తాజాగా నయన్ chiru 151 సినిమా కోసం కాల్ షీట్స్ కేటాయించిందని ఫిలిం నగర్లో జోరుగా ప్రచారం సాగుతుంది. అయితే ఈ విషయంపై ఇప్పటికీ ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. మరి ప్రస్తుతం కోలీవుడ్లో ఫుల్ ఫామ్లో ఉన్న నయన్ కెరీర్ని ఈ బంపర్ ఆఫర్ రీతిన మలుపు తిప్పబోతుందేమో చూద్దాం.